Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. గగన్ భూమి శారదకి ఎప్పుడు స్పృహ వస్తుందా అని వెయిట్ చేస్తుంటే ఒక్కసారిగా శారద అలా ఇంకా లేచి ఊపిరి ఆడనట్టు అనిపిస్తూ ఉంటుంది శారదకి. వెంటనే డాక్టర్ వచ్చి శారదని చెక్ చేస్తారు. ఇంకా గగన్ డాక్టర్తో, డాక్టర్ మా అమ్మకి ఏమైంది అని అడుగుతారు. చూడండి, తన నర్వ్స్ అనేవి చాలా వేగంగా బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతున్నాయి కాబట్టి తనకి ఒక సర్జరీ చేయాలి. ఆ సర్జరీ సక్సెస్ రేట్ చాలా లో, 99% బ్రతికే ఛాన్సెస్ ఉండవు, కానీ 1% బ్రతికే ఛాన్సెస్ ఉంటాయి. ఆ సర్జరీని మేము వీలైనంత త్వరగా స్టార్ట్ చేయాలి కాబట్టి మీకు మేము ముందే చెప్తున్నాం, ప్రాణాలకి గ్యారంటీ అనేది మేము పూర్తిగా ఇవ్వలేము అని డాక్టర్ వెళ్ళిపోవడంతో గగన్ కుప్పకూలి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటారు. బావా నువ్వేం బాధపడద్దు బావా, ఆ సర్జరీ చేస్తే 1% బ్రతికే ఛాన్స్ ఉంటుందంటారు కదా, చేపిద్దాం బావా అని అంటుంది భూమి. పాపం గగన్ వాళ్ళ అమ్మ గురించి తలుచుకుంటూ చాలా బాధపడుతుంటే ఒక పెద్ద ఆవిడ గగన్ దగ్గరికి వస్తుంది. బాబు, నిన్ను చూస్తుంటే చాలా బాధగా అనిపిస్తుంది. నిన్నటి నుండి గమనిస్తున్నాను, మీ అమ్మ కోసం నువ్వు ఎంతో తల్లడిల్లుతున్నావు కాబట్టి నీకు నేను ఒక సలహా ఇవ్వాలి అనుకుంటున్నాను. మీ అమ్మ మళ్ళీ ప్రాణాలతో లేచి నీ దగ్గరికి రావాలన్నా, తను కోలుకోవాలన్నా ఒక దీక్ష చేయాలి బాబు. ముందు నువ్వు గుడికి వెళ్ళి శివునికి మొక్కుకొని తర్వాత నీ గుర్తింపును, నీ దగ్గర ఉన్న డబ్బుని అన్నిటినీ పక్కన పెట్టి, నీ స్థాయిని పక్కన పెట్టి నువ్వు కష్టించి 1116లని సంపాదించాలి. అలా సంపాదించిన డబ్బుని మళ్ళీ అదే గుడికి వెళ్ళి హుండీలో సమర్పించాలి. అప్పుడు ఖచ్చితంగా నువ్వు కోరుకున్న కోరిక నెరవేరుతుంది బాబు అని చెప్పి ఆ పెద్దావిడ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా గగన్ ఆ మాట వినగానే, మా అమ్మ కోసం నేను ఏదైనా చేస్తాను, ఆ దేవుణ్ణే మా అమ్మని బ్రతికించమని వేడుకుంటాను అని ఇంటికి వెళ్ళి ఇంకా నీట్గా బాత్ చేసి అలా గుడికి వెళ్ళి విభూది పెట్టుకుంటాడు గగన్. దేవుడా, నువ్వంటే నాకు నమ్మకం లేదు, కానీ మా అమ్మ కోసం నేను ఖచ్చితంగా భిక్షాటన చేస్తాను, దీక్ష పాల్గొంటాను. నువ్వు నన్ను కరుణించినా కరుణించకపోయినా మా అమ్మ ప్రాణాలతో ఉండేలా నువ్వే నువ్వే కరుణించాలి అని ఇంకా పాపం అలా గగనైతే ఒక షాప్ దగ్గరికి వెళ్తాడు. ఏదైనా పనుంటే చెప్పండి చేస్తాను అని అడుగుతారు. అతను కింద నుండి పై వరకు చూస్తాడు గగన్ని. చూడ్డానికి చదువుకున్న వాళ్ళ ఉన్నావు, నువ్వేంటి మమ్మల్ని పని అడుగుతున్నావు, ఇదేదో మోసంలాగే ఉంది, పనేమి లేదు వెళ్ళు అని అంటారు. పాపం గగన్ ఇంకొక షాప్కి వెళ్తాడు, పని లేదు అంటారు. అలా 5-6 షాపులకి వెళ్తూనే ఉంటాడు గగన్. పాపం గగన్ తిరిగి తిరిగి చెప్పులు కూడా వేసుకోకుండా, కాళ్ళకి అసలు ఏమీ లేకుండా అలా నడుచుకుంటూ ఎన్ని షాప్స్ తిరిగినా సరే ఒక్కరు కూడా గగన్కి వర్క్ ఇవ్వరు. గగన్ ఒక ప్లేస్లో కూర్చొని చాలా బాధపడుతూ ఉంటాడు. గగన్ వెన్నంటే ఉన్న భూమి గగన్ భుజంపై చేయివేసి, బావా ఎందుకు బావా బాధపడతావు, బాధపడద్దు. ఆ దేవుడికి శారద అత్తయ్య అంటే చాలా ఇష్టం. ఎందుకంటే అత్తయ్య పుట్టినప్పటి నుండి ఏ పాపం చేయలేదు. నలుగురు బాగుండాలని, అందరూ సంతోషంగా ఉండాలనే కోరుకుంటారు. కానీ ఒకరు నాశనం అవ్వాలని అత్తయ్య ఎప్పుడూ కోరుకోలేదు. అలాంటి అత్తయ్యని దేవుడు అన్యాయంగా తీసుకువెళ్ళిపోడు. ఖచ్చితంగా అత్తయ్య కోసం నీకు వర్క్ ఇప్పించడం కోసం ఎవరో ఒకరు కనబడతారు. మన ప్రయత్నం ఆపకూడదు బావా, పద వెళ్ళి వెతుకుదామని చెప్పి పాపం అలా భూమి గగన్ ఇద్దరూ వెళ్ళి వెతుకుతారు. కరెక్ట్గా అప్పుడే ఒక వ్యక్తి అక్కడికి ఫోన్ వచ్చి మాట్లాడుతూ ఉంటాడు. ఏంట్రా ఈ సమయంలో హ్యాండ్ ఇస్తే నేనేమైపోవాలి, అయినా మిమ్మల్ని పెట్టుకున్నాను చూడు, నాది బుద్ధి తక్కువ ఛ అని ఇంకా చాలా బాధపడుతూ ఉంటాడు. సార్ ఏమైంది అని అడుగుతారు గగన్. ఏం లేదు బాబు, ఇక్కడికి 1 కిలోమీటర్ దూరంలో మా గోడౌన్ ఉంది. అక్కడి నుండి ఒక 100 కేజీలు అంటే 10 కేజీల బియ్యం బస్తాలన్నీ ఇక్కడికి రావాలి బాబు. కానీ వాళ్ళు ట్రక్కు పాడైపోయింది, మేము ఇప్పుడు రాలేమని కబుర్లు చెప్తున్నారు. ఒక్కడు కూడా రావట్లేదు బాబు, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని అంటారు. సార్ మీరేమీ అనుకోకపోతే వాటిని నేను తీసుకొస్తాను సార్ అని అంటారు గగన్. బాబు అది కిలోమీటర్ ఉంటుంది, నువ్వు చూస్తుంటే బాగా చదువుకున్న వాళ్ళ ఉన్నావు, నువ్వెలా తీసుకొస్తావు, పోనీ నీకు వెహికల్ ఏమైనా ఇవ్వమంటావా అని అంటారు. వద్దు సార్, నేనే అక్కడి నుండి తీసుకొస్తాను, కానీ పని అయిపోయాక నాకు ఒక 1116 ఇవ్వండి చాలు అని అంటారు. నిన్ను చూస్తుంటే చాలా బాధగా అనిపిస్తుంది, ఏదో కష్టంలో ఉన్నట్టున్నావు, సరే బాబు అని అంటారు అతను. ఇంకా పాపం 1 కిలోమీటర్ నడిచి వెళ్ళి అలా ఇంకా ఆ బియ్యం బస్తాని తన భుజాన వేసుకొని 1 కిలోమీటర్ మళ్ళీ షాప్కి తీసుకొస్తూ ఉంటాడు గోడౌన్ నుండి గగన్. భూమి చాలా బాధపడుతూ ఉంటుంది గగన్ వైపు చూసి. తన తల్లి కోసం ఎంతటికైనా గగన్ పాపం ఎలా అయినా తన అమ్మని కాపాడుకోవడానికి ఎంత కష్టమైనా తీసుకుంటాడని గగన్ యొక్క ప్రేమని చూసి మురిసిపోతూ చాలా అభిమానంగా గగన్ వైపు చూస్తూ ఉంటుంది భూమి. అలా పాపం గగన్ ఆ బరువైన బియ్యం బ్యాగ్స్ని తీసుకొచ్చి గోడౌన్కి షాప్కి వేసి తీసుకొచ్చి అలా పాపం చాలా సేపటికి ఇంకా మొత్తం అన్ని బ్యాగ్స్ తీసుకొచ్చేస్తాడు. గగన్ అలసిపోతాడు. బాబు నిన్ను చూస్తుంటే చాలా చాలా ముచ్చటేస్తుంది, ఇదిగో నువ్వు అడిగిన డబ్బులు, నీకు ఇంకా ఎక్కువ ఇస్తాను అని అంటారు. వద్దు సార్, నాకు ఇది చాలు అని నమస్కారం పెట్టి పాపం వెంటనే గగన్ అలా ఆ డబ్బులు తీసుకొని 1116 గుడికి వెళ్తాడు. గుడికి వెళ్ళి ఇంకా హుండీలో సమర్పిస్తాడు గగన్.
నువ్వు కోరుకున్నట్టే నీ దీక్ష చేశాను, మా అమ్మని కాపాడే బాధ్యత నీదే నీదే అని గంట కొడుతూ మనస్ఫూర్తిగా కోరుకుంటాడు గగన్. ఇంకా అలా కోరుకున్న వెంటనే అలా గగన్ కళ్ళు తిరిగి పడిపోయేసరికి బావా అని భూమి గగన్ని వచ్చి పట్టుకుంటుంది. ఇంకా అలా గగన్ని పక్కకు తీసుకువెళ్ళి వాటర్ అయితే ఇంకా మొహంపై చల్లి వాటర్ తాగిస్తూ ఉంటుంది గగన్కి భూమి. ఇంకా గగన్ అలా గుడిలో ఉన్న కుంకుమ తీసుకొని హాస్పిటల్కి రీచ్ అయ్యి పాపం శారదకి ఆ కుంకుమని పెడతాడు. ఇంకా అలా సర్జరీ అయితే స్టార్ట్ చేస్తారు. అప్పుడే ఇంకా చెర్రీ కూడా రావడంతో, అన్నయ్య సర్జరీ స్టార్ట్ చేశారు కదా, నువ్వేం బాధపడద్దు అని చెప్పి ఇంకా అలా చెర్రీ కూడా ఓదారుస్తూ ఉంటాడు గగన్ని. ఇంకా అలా డాక్టర్ బయటికి వస్తారు. డాక్టర్ అని అంటారు, కంగ్రాచులేషన్స్, సర్జరీ సక్సెస్ అయింది. నిజంగా తను చాలా గ్రేట్, ఎందుకంటే ఈ విషయంలో మిరాకిలే జరిగింది అనుకోవాలి. మీరు చేసిన పూజలో ఆవిడకున్న బ్రతకాలనే కోరికో తెలియదు కానీ నిజంగా ఆవిడ చాలా సపోర్ట్ చేశారు. అండ్ రేపటికల్లా తన స్పృహలోకి వస్తుంది, డిశ్చార్జ్ చేయొచ్చు అని చెప్పి డాక్టర్ చెప్పడంతో ఇంకా గగన్, భూమి, చెర్రీ, పూరి అందరూ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా మార్నింగ్ అవడంతో శారదని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకువస్తారు భూమి, గగన్. ఇంకా అలా డాక్టర్ గగన్తో చెప్తారు, చూడండి ఆవిడకి సర్జరీ జరిగింది, ఆవిడ హార్ట్ దగ్గరున్న బుల్లెట్ అనేది మేము బయటికి తీసాం కాబట్టి ఆవిడకి మీరు బాధ పెట్టకూడదు, ఆవిడ సంతోషాన్నే మీరు కోరుకోవాలి. ఆవిడకి ఎక్కువ స్ట్రెస్ అయ్యే విషయాలు కానీ ఆవిడ ఎక్కువగా బాధపడే విషయాలు కానీ ఆవిడతో డిస్కస్ చేయొద్దు. ఆవిడ్ని మీరు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఒకవేళ మీరు చూసుకోలేకపోయినా, ఆవిడ ఎక్కువగా స్ట్రెస్కి గురైనా ఆవిడ పక్కన ఉన్న ఆ బుల్లెట్ యొక్క ప్రభావం వల్ల ఆవిడకి హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఉంటుంది. మేము సర్జరీ అయితే చేసాం, బట్ ఒక్కసారి ఆవిడకి హార్ట్ అటాక్ వస్తే మాత్రం ఆవిడని కాపాడడం చాలా కష్టం. సో ఇప్పుడే మీకు చెప్తున్నాను, జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పడంతో ఇంకా హ్యాపీగా గగన్, భూమి అలా శారదని ఇంటికి తీసుకువెళ్తారు. శారద భూమి వైపు చూస్తూ, అమ్మ భూమి, నీకు ఒక విషయం చెప్పాలమ్మా అని కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది శారద. వెంటనే భూమి డాక్టర్ చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటుంది. అత్తయ్య మీరు ఇంత బాధపడుతున్నారెందుకు అని అడుగుతుంది. అమ్మ భూమి అంటే అది అని కొంచెం లైట్గా గుండె నొప్పొస్తూ ఉంటుంది శారదకి. అత్తయ్య ప్లీజ్ అత్తయ్య, మీరు ఏ విషయం చెప్పాలన్నా తర్వాత చెప్పండి, ఇప్పుడు చెప్పొద్దు. ఎందుకంటే మాకు మీ ఆరోగ్యం ముఖ్యం, మీరు బాగుండడం ముఖ్యం. ఉండండి మీకోసం జ్యూస్ తీసుకొస్తాను అని భూమి అలా వెళ్ళి జ్యూస్ తీసుకొస్తుంది. అది కాదమ్మ భూమి అని అంటుంది. అత్తయ్య మీరు ఇంకా ఏం చెప్పినా నా మీద ఒట్టే చెప్తున్నాను. మీరు బాధపడే విషయం, భయపడే విషయం ఏది మాట్లాడొద్దు. నాకు మీకంటే ఎవరు ఎక్కువ కాదత్తయ్యా. ఇదిగోండి ఈ ట్యాబ్లెట్ వేసుకోండి అని భూమి ట్యాబ్లెట్ ఇస్తుంది. అయ్యో, నాకు తెలిసిన నిజాన్ని చెప్దామంటే భూమి ఇలా నాతో ఒట్టేయించుకుందేంటి? ఇప్పుడు ఎలా ఎలా ఆ కెమెరా కూడా ఎక్కడుందో తెలీదు. వాడు నన్ను షూట్ చేసే విషయంలో నేను ఆ కెమెరాని ఎక్కడ పడేశానో కూడా నాకు అర్థం కావట్లేదు. స్వామి, ఏంటి నాకు ఈ పరీక్ష అని మనసులో అనుకుంటుంది శారద. అప్పుడే కరెక్ట్గా గగన్ శారద దగ్గరికి వచ్చి పాపం శారద ఒళ్ళో తల పెట్టుకొని బాధపడుతూ ఉంటాడు. నాన్న గగన్, ఎందుకురా బాధపడుతున్నావు? చూసావా, నీ దీవెనలు, నీ యొక్క పూజలు, నువ్వు కోరుకున్న విధానం, మిమ్మల్ని వదిలి నేను ఎక్కడికి వెళ్తాను? అందుకే ఆ చావుతో పోరాడి మరీ నీ దగ్గరికి వచ్చేశాను. నువ్వు ఇలా ఏడుస్తూ ఉంటే నేను బాధపడతాను అని అంటుంది శారద. అమ్మా, నేను ఏడవటం లేదు, లేదు లేదు నేను ఏడవటం లేదు. అమ్మా, నువ్వు సంతోషంగా ఉండాలి, నువ్వు చాలా సంతోషంగా ఉండాలి. ఇప్పుడు ఒక కొడుకుగా నేను నీకు మాటిస్తున్నాను, నువ్వు సంతోషంగా ఉండాలంటే నన్నేం చేయమంటావో చెప్పు. ఈ ప్రపంచంలో దేన్ని తీసుకురమ్మంటావో చెప్పు, వెంటనే నీ కాళ్ళ దగ్గరికి తీసుకొస్తాను. నువ్వు సంతోషంగా ఉంటే నాకదే చాలు. చెప్పమ్మా, నువ్వు ఏం కోరుకుంటున్నావు? నిన్ను ఎక్కడికైనా తీసుకువెళ్ళాలా? పోనీ తీర్థయాత్రలకు వెళ్దామా? నువ్వెప్పుడు కాశీ అంటావు కదా, టికెట్స్ బుక్ చేయమంటావా? నువ్వు మనశ్శాంతిగా ఉండడమే నాకు కావాలి అని అంటారు గగన్. చూడు నాన్న గగన్, నీకు అమ్మగా ఒక మాట చెప్పనా? ఎప్పుడైనా తల్లిదండ్రులకి వాళ్ళ పిల్లల సంతోషం కంటే ఏది ఎక్కువ కాదు. అది నువ్వు పెద్దయ్యాక నీకు ఆ విషయం అర్థమవుతుంది, నా స్థానంలోకి వచ్చాక నీకు అర్థమవుతుంది. కానీ చెప్పడం నా బాధ్యత కదా. నాకు నువ్వు, పూరి సంతోషంగా ఉండడమే నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా నీ విషయంలో ఇంకా ఇంకా బాధపడుతున్నాను. ఎందుకంటే భూమి ఎప్పుడు అబద్ధం చెప్పదు నాన్న. తను నిన్ను కాదనింది మొదటిసారి వాళ్ళ నాన్న కోసం, రెండోసారి మళ్ళీ కొన్ని కారణాల కోసం. అంతేకాని నిన్ను దూరం పెట్టాలనో దూరం చేసుకోవాలనో భూమికి లేనే లేదు. భూమి చాలా మంచిది, నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తుంది. భూమికి నువ్వు తాళి కట్టావని అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏముంది నాన్న? చెప్పు, ఏముంది? ఒకవేళ తను చెప్పాలంటే ముందే చెప్పొచ్చు కదా. నిజంగా నువ్వు అనుకున్నట్టే ఆ శరత్ చంద్రతో కలిసి భూమి ప్లాన్ చేసి నాటకాలు వేయాలనుకుంటే ఇక్కడి వరకు ఎందుకు తీసుకొస్తుంది? ఆ రోజే నీతో తాళి కట్టించుకున్న తర్వాత పెళ్లిపీటలపైన నువ్వు విల్లరికం వస్తావా లేకపోతే నన్ను మా ఇంట్లోనే ఉండమంటావా అని నిన్ను బెదిరించొచ్చు కదా. అలా భూమి చేయలేదు. కారణం భూమికి నాపై ఉన్న ప్రేమ.
అవన్నీ నీకు చెప్పినా అర్థం కాదు. కానీ ఒకటి మాత్రం నిజం నాన్న, భూమి మెడలో నువ్వు తాళి కట్టావు. అది పంచభూతాల సాక్షిగా నాకు అర్థమైంది. నీ చేతికి ఉన్న పసుపు, భూమి మెడలో ఉన్న పసుపు కొమ్ము, శరత్చంద్ర భూమిని తీసుకొచ్చిన విధానం, భూమి నీకోసం పడే తాపత్రయం, నువ్వు ఎంత పొమ్మంటున్నా భూమి నిన్ను విడిచిపోని మమకారం, ఇవన్నీ భార్యకే వస్తాయి, ఎవరికి రావు. కాబట్టి నేను చెప్తున్నాను, నా సంతోషం చూడాలని నువ్వు అనుకుంటే భూమిని భార్యగా ఒప్పుకో. నా ఆనందం చూడాలని నువ్వు అనుకుంటే భూమి కళ్ళల్లో నీళ్లు రాకుండా చూసుకో. నేను సంతోషంగా ఉండాలి అంటే నీ జీవితం, పూరి జీవితం బాగుండాలి. నేను కోరుకునేది అదే అని అంటాడు శారద. ఇంకా వెంటనే గగన్ శారద చేతులు పట్టుకొని పాపం అలా కిస్ చేస్తూ, సరే అమ్మా, నాకు నీకంటే ఏది ఎక్కువ కాదు. భూమిని నేను భార్యగా అంగీకరిస్తాను ఖచ్చితంగా. భూమి నువ్వు చెప్పినట్టే నన్ను మోసం చేయడానికని ఇలా చేయలేదు. నేనే తెలియక భూమి మెళ్ళో తాళి కట్టేశాను. భూమి ఇలా రా అని భూమిని అలా దగ్గరికి తీసుకుంటాడు గగన్. అదంతా చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది శారద. ఇంకలా భూమి గగన్ ఇద్దరు బయటికి వచ్చేస్తారు. శారద రెస్ట్ తీసుకుంటుంటే, బావా నువ్వు నన్ను ఒప్పుకున్నావు, నువ్వు నన్ను భార్యగా అంగీకరించావు, నాకు చాలా సంతోషంగా ఉంది బావా అని భూమి గగన్ని హగ్ చేసుకుంటుంది. ఒక్క నిమిషం, అమ్మ సంతోషంగా ఉండాలని నేను అమ్మ ముందు అలా చెప్పాను, కానీ నీకిచ్చిన 1 మంత్ టైంలో 10 డేస్ అయిపోయాయి, ఇంకా 20 డేస్ మాత్రమే మిగిలింది. ఈలోపు నువ్వు సాక్ష్యాన్ని తీసుకురావాలి, అమ్మ ముందు నేను నటిస్తాను అని అంటాడు గగన్. ఇదంతా నటన, కానీ బావా ఒక్కటి మాత్రం నిజం, ఈ నటనంతా నిజమయ్యేలా నేను చేస్తాను కదా, ఆ సాక్ష్యాన్ని ఖచ్చితంగా నేను తీసుకొస్తాను బావా, ఖచ్చితంగా తీసుకొస్తాను అని గగన్ని అలా ఇంకా బుగ్గలు గిల్లి అక్కడి నుండి వెళ్ళిపోతుంది భూమి. హై ఛ, ఈ భూమి ఎప్పుడు ఇంతే, తల తిక్క పనులన్నీ చేస్తుంది అని గగన్ అలా అక్కడి నుండి కిందకి వచ్చేస్తాడు. ఇది ఇలా ఉండగా చెర్రీ కృష్ణప్రసాద్ దగ్గరికి స్వీట్స్ తీసుకొని వస్తాడు. నాన్న, ఆ పెద్దమ్మ ఆపరేషన్ సక్సెస్ అయింది, ఇప్పుడు పెద్దమ్మ హ్యాపీగా కోలుకుంది, ఇంటికి డిశ్చార్జ్ చేసి కూడా తీసుకువెళ్ళిపోయారు అని చెప్పి ఇంకా గుడ్ న్యూస్ చెప్పడంతో కృష్ణప్రసాద్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అప్పుడే కరెక్ట్గా అపూర్వ అదంతా చూస్తూ ఉంటుంది. ఏంటి చెర్రీ, ఆ ఇంటికి నువ్వు మాత్రమే రాకపోకలు మొదలు పెట్టావనుకున్నాను, కానీ ఇప్పుడు నీతో పాటు కేపీ కూడా తయారయ్యాడు కదా, ఏంటి స్వీట్లు తీసుకొచ్చావు, ఆ శారద పైకి పోయిందా అని అంటుంది అపూర్వ. అపూర్వ గారు అని గట్టిగా అరుస్తాడు కృష్ణప్రసాద్. ఏంటి కేపీ, నోరు లేస్తుందేంటి? అవును, ఎలాగో నువ్వు ఆవిడ్ని సరిగ్గా చూసుకోలేవు, ఇంకా ఆవిడ బ్రతుకుండేం లాభం? అయినా గగన్ గాడి తిక్క కుదరాలంటే పైకి పోవాల్సింది, కానీ ఏదో దేవుడు ఉన్న అదృష్టం వల్ల బయటపడిపోయింది అని అంటుంది అపూర్వ. చూడండి, మీ అంత అహంకారంతో పొగరుతో విర్ర వీగే వాళ్ళకి దేవుడు సరైన శిక్ష వేస్తాడు. అపూర్వ గారు, ఇది మీరు శాపనార్థం అనుకుంటారో, వార్నింగ్ అనుకుంటారో, హెచ్చరిక అనుకుంటారో నాకు తెలీదు, కానీ ఒక్క విషయం మాత్రం చెప్తున్నాను వినండి. కర్మ అనేది ఎవ్వరిని విడిచిపెట్టదు. మీరు ఏదైతే చేస్తారో అదే మీకు వస్తుంది. 20 ఏళ్ల క్రితం మీరు ఎంతటి పాపం చేశారో ఆ పాపం శాపంగా మారి మిమ్మల్ని పరిగెత్తిస్తుంది. నిద్ర పట్టనివ్వదు, తిండి తిన్నివ్వదు, కనీసం ఎందుకు బ్రతుకున్నాను దేవుడా అని అనిపించేలా ఖచ్చితంగా జరుగుతుంది. అక్కడ ఉన్నది నా కొడుకు గగన్, గగన్ పక్కనున్నది భూమి. భూమి గురించి మీకు తెలిసిందే కదా, ఒక్కసారి ఫిక్స్ అయితే ఎంత దూరమైనా వెళ్తుంది. గగన్ గురించి తెలిసిందే కదా, నా కొడుకు గగన్ అర్జునుడు ఒక్కసారి బాణం ఎక్కు పెడితే కురుక్షేత్రం ఏమైందో తెలుసు కదా. నా కొడుకు అలాంటివాడు, అలాంటివాడు నా కొడుకు గగన్. ఒక్కసారి వాడికి నీ నిజస్వరూపం తెలిస్తే అపూర్వ గారు పరిగెత్తిచ్చి పరిగెత్తిచ్చి మరీ మిమ్మల్ని ఎలా పైకి పంపించాలో అలా పంపిస్తాడు. ఇన్ని రోజులు నిజాన్ని నోరు మూసుకొని దాచుకుంటున్నాను కదా అని మీకు నచ్చినట్టు నన్ను కీలు బొమ్మను చేసి ఆడుకున్నారు. కానీ ఇప్పటి నుండి చెప్తున్నాను, మీకు రోజు రోజుకి కౌంట్ డౌన్ స్టార్ట్ అయిపోయింది అపూర్వ గారు. రోజులు లెక్క పెట్టుకోండి, గుర్తు పెట్టుకోండి. ఇంకొకసారి శారద గురించి ఏదైనా చెడుగా మాట్లాడితే సహించేదే లేదు అని కృష్ణప్రసాద్ గట్టిగా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా శారద వాళ్ళ ఇంట్లో ఉన్న ఆ కెమెరా గుర్తు చేసుకొని నిజంగా తను పాపం పండే రోజు వస్తుందా, గగన్కి తెలిసిపోతే తన్ని పరిగెత్తించి పరిగెత్తించి చంపుతాడా అని వణికిపోతూ ఉంటుంది అపూర్వ. ఇటువైపు గగన్ భూమిలని ప్రేమగా దగ్గరికి తీసుకొని హ్యాపీగా చూసుకుంటుంది శారద. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.